రాజుల రెండవ గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మనశ్షే ఏలనారంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై యరుషులేములో ఐదు సంవత్సరములు ఏలెను అతని తల్లి పేరు హెప్సీబా అతడు ఎహోవా దృష్టికి చెడుతనము జరిగించుచూ ఇస్రాయేలీల ఎదుట నిలవకుండా ఎహోవా వెళ్లగొట్టిన జనములు చేసినట్లు హేయక్రియలు చేయచూ వచ్చెను తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను అతడు తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీఠములను కట్టించి ఇస్రాయేలు రాజైన ఆహాబు చేసినట్లు దేవతాస్తంభములను చేయించి నక్షత్రములకు మ్రొక్కి వాటిని పూజించుచుండెను మరియు నా నామము ఉంచుదునని యహోవా సెలవిచ్చిన ఇరుషులేములో అతడు యహోవా మందిరమందు బలిపీఠములను కట్టించెను మరియు యహోవా మందిరమునకున్న రెండు శాలలలో ఆకాశ సమూహమునకు అతడు బలిపీఠములను కట్టించెను అతడు తన కుమారుని అగ్నిగుండము దాటించి జ్యోతిషమును శకునములను వాడుక చేసి యక్షిణిగాండ్రతోనూ సోదగాండ్రతోనూ సాంగత్యము చేశను ఈ ప్రకారము అతడు యహోవా దృష్టికి బహుగా చెడుతనము జరిగించుతూ ఆయనకు కోపము పుట్టించెను యహోవా దావీదునకును అతని కుమారుడైన సులోమోనునకును ఇచ్చి ఈ మందిరమున ఇస్రాయేలు స్థానములలో నుండి నేను కోరుకొనిన ఇరుషులేమునందు నామమును సదాకాలము ఉంచుదునని సెలవిచ్చిన ఎహోవా మందిరమందు తాను చేయించిన అషేరా ప్రతిమను ఉంచెను మరియు ఇస్రాయేలీలకు నేను ఆజ్ఞాపించినదంతటినీ నా సేవకుడకు మోషే వారికి వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్రమును వారు గైకొనిన ఎడల వారి పితరులకు నేనిచ్చిన దేశములో నుండి వారి పాదములను ఇక తొలగిపోనీయనని ఎహోవా సెలవిచ్చిన మాట వారు వినక ఇస్రాయేలీల ఎదుట నిలవకుండా ఎహోవా లయము చేసిన జనములు జరిగించిన చెడుతనమును మించిన చెడుతనము చేయనట్లు మనశ్షే వారిని రేపెను కాగా ఎహోవా తన సేవకులైన ప్రవక్తల ద్వారా ఇలాగు సెలవిచ్చెను యూదారాజైన మనషే ఈ హేయమైన కార్యములను చేసి తనకు ముందున్న అమోరీయులను మించిన చెడు నడత కనపరిచి తాను పెట్టుకునిన్న విగ్రహముల వలన ఈదావారు పాపము చేయుటకు కారకుడాను కావున ఇస్రాయేలీల దేవుడైన ఎహోవా సెలవిచ్చినదేమనగా వినువాని రెండు చెవులు గింగురుమన్నునంత కీడు ఎరుసులేము మీదికిని ఈదావారి మీదికిని రప్పించుచు నేను షోమ్రోనును కొలిచిన నూలును అహాబు కుటుంబీకులను సరిచూచిన మట్టపు గుండును ఎరుసుము మీద సాగలాగుదును ఒకడు పల్లెమును తుడుచున్నప్పుడు దాని బోర్లించి తుడుచున్నట్లు నేను ఇరుషులేమును తుడిచివేసేదను మరియు నా స్వాస్థ్యములో శేషించిన వారిని నేను త్రోసివేసి వారి శత్రువుల చేతికి వారిని అప్పగించదను వారు తమ పితరుల ఐగుప్త దేశములో నుండి వచ్చిన నాట నుండి నేటి వరకు నా దృష్టికి కీడు చేసి నాకు కోపము పుట్టించుతున్నారు గనుక వారు తమ శత్రువులందరి చేత దోచబడి నష్టమునందుదురు మరియు మనశ్షే ఎహోవా దృష్టికి చెడు నడత నడిచి ఈదావారిని పాపములో దింపినది కాక ఎరుషులేమును ఈ కొన నుండి ఆ కొన వరకు రక్తముతో నిండునట్లు నిరపరాజుల రక్తమును బహుగా వలికించెను మనశ్చే చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దానినంతటినీ గూర్చి అతడు చేసిన దోషమును గూర్చీయుదారాజుల వృత్తాంతముల గ్రంథమందు ఉన్నది మనుషే తన పితరులతో కూడా నిద్రించి ఉజ్జా యొక్క తోటలో తన నగరు దగ్గర సమాధి చేయబడెను అతని కుమారుడైన ఆమోను ఆమోను నారంభించినప్పుడు ఇరవై రెండేండ్లు వాడై యరుషులేమునందు రెండు సంవత్సరములు ఏలెను అతని తల్లి ఎడ్బయూరి వాడగు హారూసు కుమార్తె అయిన మెషుల్లెమెతు అతడు తన తండ్రి అయిన మనషే నడిచినట్లు యహోవా దృష్టికి చెడు నడత నడిచెను తన పితరుల దేవుడైన యుహోవాను విసర్జించి యహోవా మార్గమందు నడువక తన తండ్రి ప్రవర్తించినట్లు తానునూ ప్రవర్తించుతూ తన తండ్రి పూజించిన విగ్రహములను తానును పూజించెను ఆమోను సేవకులు అతని మీద కుట్ర చేసి అతని నగరునందు అతని చంపగా దేశపు జనులు రాజైన ఆమోను మీద కుట్ర చేసిన వారినందరినీ చంపి అతని కుమారుడైన యోషియాకు అతనికి పట్టాభిషేకము చేసిరి అమోను చేసిన ఇతర కార్యములను గూర్చి యూదారాధుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది ఉజ్జాయక తోటలో అతనికి కలిగిన సమాధియందు అతడు పాతిపెట్టబడెను అతని కుమారుడైన యోషియా అతనికి మారుగా రాజాయను